Hi friends, ముందు వీడియోస్లో బ్యాక్ పార్ట్, స్లీవ్స్ పార్ట్ని కట్ చేసాం కదా. ఇప్పుడు ఈ బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ని పర్ఫెక్ట్గా ఎలా మార్కింగ్ చేసి కట్ చేయాలో చూద్దాం. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ blouse పీస్లో ఒక సైడు బ్యాక్ పార్ట్ని కట్ చేస్తాం, సెకండ్ సైడ్ స్లీవ్స్ పార్ట్ని కట్ చేసిన తర్వాత మిగిలిన క్లాత్లో ఈ బ్యాక్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మనం క్రాస్ కట్ చేస్తాం కాబట్టి ఇలా క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ప్లేస్ చేసేటప్పుడు ఇలా క్రాస్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ నెక్ కంటే ఫ్రంట్ నెక్ పైకి ఉంటుంది కదా, అందువల్ల పై వైపున క్లాత్ ఉండేలా మనం బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారా, ఇలా డ్రా చేయాలి. బ్యాక్ పార్ట్ని, స్లీవ్స్ పార్ట్ని, షేప్ బెల్ట్ని స్ట్రైట్గా ప్లేస్ చేసుకుంటాం. కానీ ఫ్రంట్ పార్ట్ని ఎందుకు క్రాస్గా ప్లేస్ చేస్తామో తెలుసా ఫ్రెండ్స్? బిగినర్స్కి ఈ డౌట్ వచ్చి ఉంటుంది, చెప్తున్నాను ఫ్రెండ్స్. మన లేడీస్కి బస్ట్ సైజ్ క్రాస్గా ప్లేస్ చేసినప్పుడు ఈ బస్ట్ దగ్గర క్లాత్ అనేది సాగడం వలన చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కానీ తక్కువగా ఉన్న వాళ్ళకి కానీ ఈ ప్లేస్ అనేది సాగడం వల్ల ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. చెస్ట్కి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా రావాలి. అలాగే క్లాత్ సాగడం వలన ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుంది. వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా ఉంటుంది. blouse వేసుకున్నప్పుడు టైట్గా లేకుండా క్లాత్ సాగడం వలన ఫ్రీగా ఉంటుందన్నమాట. అందువల్ల మనం క్రాస్ కట్ బ్లౌజెస్కి క్రాస్గా ప్లేస్ చేసి స్టిచ్ వేస్తాం. డాట్స్ వేసినప్పుడు అంటే వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా డాట్స్ని మార్కింగ్ చేసినప్పుడు వాళ్ళ ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా డాట్స్ ఇవ్వడం, అలాగే blouse వేసుకున్నప్పుడు వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుంది, టైట్గా పట్టినట్టు లేకుండా. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో క్లాత్ క్రాస్గా ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ నెక్ కంటే ఫ్రంట్ నెక్ పైకి ఉంటుంది కదా, ఇక్కడ నెక్ విడ్త్ ఎంత ఉందో సేమ్ అదే విధంగా నెక్ విడ్త్ని మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో నెక్ విడ్త్ కొంచెం మనం బ్రాడ్ ఇచ్చాం కదా అని ఇక్కడ బ్రాడ్ ఇవ్వకూడదు. మనకి నెక్ విడ్త్ ఎంత ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేసుకొని కొంచెం పై వైపుకి డ్రా చేసుకోవాలి. ఇక్కడ మీకు నీట్గా అర్థం అవడం కోసం ఈ లైన్స్ అన్నిటినీ ఇలా డ్రా చేశాను ఫ్రెండ్స్. ఇలా డ్రా చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ బ్యాక్ నెక్ దగ్గర మనకి ఎల్ షేప్లో మార్కింగ్ చేసాం కదా, ఎగ్జాక్ట్గా అక్కడ మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ ప్లేస్లో మనం లోతుని డ్రా చేసుకోవాలన్నమాట. ఎగ్జాక్ట్గా ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్కి లోపలి వైపుకి లోతుని మార్క్ చేసుకోవాలి. చెస్ట్ ఎక్కువగా ఉండి బాగా లావుగా ఉన్న వాళ్ళకి ఆమ్ హోల్ దగ్గర లూజ్ వస్తుంది, అలాగే వ్రింకిల్స్ వస్తాయి. ఇలా ఉన్న వాళ్ళకి అంటే ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇంచుమించుగా ముప్పావు ఇంచు వరకు లోతుని మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి అక్కడ మనం క్రింది వైపున క్లాత్ ఎక్కువ ఇవ్వడం వలన ఈ ఫ్రంట్ పార్ట్లో లూజ్ అనేది వస్తుందన్నమాట. ఈ లూజ్ రాకూడదు అని అంటే బస్ట్ సైజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ముప్పావు ఇంచు వరకు మనం లోతుని మార్క్ చేసుకోవాలి. అలాగే పెద్ద సైజ్ బ్లౌజెస్ కూడా మనం ఫ్రంట్ సైడ్ ముప్పావు ఇంచు వరకు లోతుని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం ఎగ్జాక్ట్గా ఈ షేప్ బెల్ట్ బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఉండాలి. ఈ విధంగా ప్లేస్ చేసుకొని షోల్డర్ దగ్గర నుంచి ఈ హుక్స్ బెల్ట్ దగ్గర లైన్ని డ్రా చేసుకొని ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లో నెక్ డీప్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పై వైపున ఖర్చు కోసం ఒక పాదం ఇంచ్ లేదా హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకొని ఈ విధంగా మనం నేను ఇక్కడ ఆరు ముప్పావు ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఉంది, ఎగ్జాక్ట్గా ఆరు ముప్పావు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఖర్చు కోసం ఒక పావు ఇంచుని పై వైపుకి మార్క్ చేసుకోవాలి. అంటే మనం స్టిచ్ చేసిన తర్వాత ఆరు ముప్పావు ఇంచెస్కి ఎగ్జాక్ట్గా ఫ్రంట్ నెక్ డీప్ అనేది వస్తుందన్నమాట. చూసారా, ఇలా చెక్ చేసుకోవాలి మనం మార్క్ చేసిన ఈ ఫ్రంట్ నెక్ డీప్ అనేది ఎగ్జాక్ట్గా వచ్చిందా లేదా అని. నెక్స్ట్ ఇక్కడ ఒక పావు ఇంచ్కి కొంచెం బ్రాడ్ ఇస్తున్నాను, ఎందుకంటే blouse వేసుకున్నప్పుడు టైట్గా పట్టినట్టు ఉండకుండా కొంచెం ఫ్రీగా ఉండడం కోసం ఒక పావు ఇంచ్కి బ్రాడ్ ఇస్తున్నాను. మీకు ఇంకా బ్రాడ్ కావాలి అని అంటే హాఫ్ ఇంచ్ వరకు బ్రాడ్ ఇవ్వచ్చు అనమాట. మీకు బ్రాడ్ కావాలి అంటే ఈ విధంగా ఈ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఇలా బ్రాడ్ ఇవ్వచ్చు. లేదు అంత బ్రాడ్ వద్దు అనుకుంటే ఎగ్జాక్ట్గా ఇక్కడ బాక్స్ ఉంది కదా, ఈ బాక్స్ లోపలికే ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా ఫ్రంట్ పార్ట్ నెక్ని అయితే డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ నేను రౌండ్ నెక్ని మార్క్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా బ్రాడ్ కావాలి అంటే స్కేల్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని కూడా మనం ఫ్రంట్ పార్ట్లో నెక్ని డ్రా చేసుకోవచ్చు. చూసారా, ఇలా నేనైతే ఒక పావు ఇంచుకి బ్రాడ్ వచ్చేలా ఫ్రంట్ పార్ట్ నెక్ని అయితే డ్రా చేశాను. మీకు ఇక్కడ ఈ షేప్లో రౌండ్ నెక్ కానీ, స్టార్ నెక్ కానీ, స్క్వేర్ నెక్ కానీ మీ ఇష్టం, ఏ నెక్ కావాలంటే ఆ నెక్ని డ్రా చేసుకోవచ్చు. నేనైతే రౌండ్ నెక్ని డ్రా చేశాను. ఈ విధంగా ప్లేస్ చేసామంటే నెక్ అనేది కొంచెం బ్రాడ్ వస్తుందన్నమాట. ఇలా మార్క్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ నెక్ని అయితే డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో ఈ ఓపెన్స్ దగ్గర క్లాత్ని ఎలా ఇవ్వాలో ఇప్పుడు చూద్దాం. మెజర్మెంట్ blouse హుక్స్ బెల్ట్ ఉంటుంది కదా, ఎగ్జాక్ట్గా ఈ హుక్స్ బెల్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. క్రింది వైపున ఖర్చును లీవ్ చేసేసి ఇక్కడ మనకి స్టిచ్ ఉంటుంది కదా షేప్ బెల్ట్ దగ్గర, అలాగే ఫ్రంట్ పార్ట్ క్లాత్ దగ్గర, ఈ క్లాత్ దగ్గర ఎగ్జాక్ట్గా ఈ విధంగా ఈ స్టిచ్ దగ్గరికి ప్లేస్ చేసుకొని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ మిడిల్లో డాట్ని స్టిచ్ చేయడం కోసం ఒక పాదం ఇంచుని, నెక్స్ట్ క్రింది వైపున షేప్ బెల్ట్ని స్టిచ్ చేయడం కోసం ఇంకొక పాదం ఇంచుని మార్క్ చేసుకోవాలి, ఇక్కడ ఖర్చు కోసం అన్నమాట. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో పొడవుని మార్క్ చేయడం కోసం ఎగ్జాక్ట్గా ఈ మెజర్మెంట్ బ్లౌజ్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా ప్లేస్ చేసుకుని షోల్డర్ దగ్గర నుంచి ఈ ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ ఈ బ్లౌజ్కి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఈక్వల్గా ఉంది కాబట్టి ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ పై వైపున షోల్డర్ దగ్గర ఖర్చు ఉంది కదా, ఖర్చుని లీవ్ చేసి టేప్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్ మార్కింగ్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్కి ఉంది. క్రింది వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్. టోటల్గా మనకి ఇక్కడ ఎంత మార్కింగ్ అయితే ఉందో సేమ్ ఇదే విధంగా క్రింది వైపున మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, నా మెథడ్లో ఫస్ట్ బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా నేను టూ ఇంచెస్కి క్రింది వైపునైతే ప్లేస్ చేస్తాను. ఎందుకంటే షేప్ బెల్ట్ వాళ్ళ ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ క్రింద లేదా బస్ట్ క్రింద మాత్రమే రావాలి. రావాలి అంటే షేప్ బెల్ట్ ఖచ్చితంగా టూ ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ క్రింద మాత్రమే ఉండాలి. ఇక్కడ క్లాత్ అనేది వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఈ క్రింది వైపున టూ ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఈ క్లాత్ వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా మనం క్లాత్ని పైకి ఇచ్చేస్తామన్నమాట. సపోజ్ బస్ట్ ఎక్కువగా ఉంటే ఈ టూ ఇంచెస్ క్లాత్లోంచి కొంచెం క్లాత్ని పైకి ఇస్తాము. బస్ట్ తక్కువగా ఉందనుకోండి, అప్పుడు క్లాత్లో అడ్జస్ట్ చేయాలన్నమాట. క్రింది వైపున క్లాత్ షేప్ బెల్ట్ ఎక్కువ ఇచ్చేసి ఫ్రంట్ పార్ట్ క్లాత్ని తక్కువ ఇస్తాము. అదే బస్ట్ ఎక్కువగా ఉంటే షేప్ బెల్ట్ క్లాత్ని తక్కువ చేసి ఫ్రంట్ పార్ట్లో క్లాత్ని ఎక్కువ ఇస్తామన్నమాట. ఈ మెజర్మెంట్ బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్లో బస్ట్ అనేది తక్కువగా ఉంది కాబట్టి ఈ ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి పదమూడు ఇంచుల వరకు ఉందన్నమాట. ఇక్కడ పై వైపున ఖర్చుని లీవ్ చేసేసి టేప్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. పై వైపున ఖర్చుని ఒక హాఫ్ ఇంచ్ కానీ ఒక పాదం ఇంచుని కానీ లీవ్ చేసేసి మనం ఫ్రంట్ పార్ట్ పొడవునైతే మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఎగ్జాక్ట్గా పదమూడు ఇంచులకి ఫ్రంట్ పార్ట్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను. చూసారా, ఇక్కడ బస్ట్ తక్కువ కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచ్ ఇస్తే సరిపోతుంది. సపోజ్ బస్ట్ మీడియంగా ఉంది అని అంటే ముప్పావు ఇంచు వరకు ఇవ్వచ్చు. బస్ట్ మాత్రం చాలా ఎక్కువ ఉంది అని అంటే వన్ ఇంచ్ వరకు క్రింది వైపుకి మార్కింగ్ చేయాలన్నమాట. ఇలా క్రాస్ వచ్చేలా మనం ఫ్రంట్ పార్ట్ షేప్ని అయితే మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ మూడున్నర ఇంచెస్కి అంటే ఇది మీడియం సైజ్ blouse కాబట్టి ఈ ఫ్రంట్ పార్ట్ నుంచి మూడున్నర ఇంచెస్కి ఈ విధంగా మనం ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేసుకోవచ్చు. ఈ blouse మీడియం సైజ్ blouse కాబట్టి మూడున్నర ఇంచెస్కి ఫ్రంట్ సైడ్ నుంచి మార్క్ చేశాను. లార్జ్ సైజ్ blouse అనుకోండి నాలుగు లేదా నాలుగున్నర ఇంచెస్ వరకు ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేయాలన్నమాట. ఇలా కాదు అంటే షోల్డర్ దగ్గర స్టిచ్ ఉంది కదా, అంటే లైన్ ఉంది కదా, ఆ లైన్ మిడిల్లోంచి స్కేల్ని ప్లేస్ చేసుకుని కూడా మనం ఈజీగా ఫ్రంట్ పార్ట్ డాట్ని అయితే మార్క్ చేసుకోవచ్చు. ఈ క్రింది వైపున నేను బ్లూ కలర్తో మార్క్ చేస్తున్నాను చూసారా, ఇదే మనకి ఎగ్జాక్ట్ షేప్ బెల్ట్ అనమాట. ఈ షేప్ బెల్ట్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకుని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు ఖర్చుని తీసేయాలి. ఖర్చు మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇచ్చాం కదా, ఈ ఖర్చుని తీసేయాలి. ఎందుకంటే ఈ ఫ్రంట్ పార్ట్లో మనం డాట్ని స్టిచ్ వేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా ఖర్చు అనేది డాట్లోకి వెళ్ళిపోతుంది. అందువల్ల షేప్ బెల్ట్ అనేది ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ తగ్గించేసి షేప్ బెల్ట్ని కట్ చేసుకుంటాం. ఇలా మనం షేప్ బెల్ట్ని కట్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్ చెస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ వస్తుంది.
చెస్ట్ తక్కువగా ఉందని షేప్ బెల్ట్ పైకి వెళ్ళకూడదు. చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి షేప్ బెల్ట్ క్రిందికి రావాలి. చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ పైకి వెళ్ళాలి అని ఏమీ లేదు. బ్లౌజ్ వేసుకున్నప్పుడు చెస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్న ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి కరెక్ట్గా రావాలి. ఇది నా మెథడ్. నా మెథడ్ నచ్చితే మీరు ఫాలో అవ్వండి, అలానే నా మెథడే రైట్ అని నేను చెప్పను. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ని మార్కింగ్ చేసేటప్పుడు కూడా ఈ త్రీ ప్లేసెస్లో నోట్ చేసుకోవాలి. అంటే మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేయడానికి ముందే ఈ త్రీ ప్లేసెస్లో ఎంత విడ్త్ అయితే ఉందో ఈ విధంగా నోట్ చేసుకోవాలి. ఇలా నోట్ చేసుకున్నాము అంటే మనం ఈజీగా ఖర్చుని క్రింది వైపున పై వైపున ఖర్చుని ఇచ్చేసి మనం షేప్ బెల్ట్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా నా మెథడ్లో ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా షేప్ బెల్ట్ని ఇవ్వాలన్నమాట. ఇక్కడ మిగిలిన ఈ ప్లేస్ని ఇలా నోట్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ని కట్ చేయడానికి ముందే. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్, ఇంకా తిరిగే లేదనమాట మన బ్లౌజ్కి. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా షేప్ బెల్ట్ని ఇవ్వాలి. చూసారా, ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ చెస్ట్కి తగినట్టుగా మనం ఈ ఫ్రంట్ పార్ట్లో క్లాత్ని కానీ షేప్ బెల్ట్ని కానీ ఈ విధంగా మార్కింగ్ చేసుకొని కట్ చేసాము అంటే ఇంకా షాప్స్కి ఏంటి బోటిక్స్కి ఏంటి మనల్ని వదిలి కస్టమర్స్ అనేది వెళ్ళనే వెళ్ళరనమాట. మనకి బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కానీ స్లీవ్స్ పార్ట్ కానీ ప్లెయిన్గా ఉంటాయి, కానీ ఫ్రంట్ పార్టే కదా ఫ్రెండ్స్ బ్లౌజ్కి చాలా ఇంపార్టెంట్. మీకు బస్ట్ సైజ్ ఉన్నట్టు నాకుండదు, నాకున్నట్టు ఇంకొకరికి ఉండదు. కాబట్టి వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి, డాట్స్ని వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. సపోజ్ థర్టీ ఫోర్ సైజు ఉండి బస్ట్ ఎక్కువ ఉండొచ్చు, కొందరికి తక్కువ ఉండొచ్చు. థర్టీ సిక్స్ బ్లౌజ్ ఉంటుంది, కొందరికి బస్ట్ ఎక్కువ ఉంటుంది, కొందరికి తక్కువ ఉంటుంది, మీడియంగా కూడా ఉండొచ్చు. అలానే థర్టీ ఎయిట్ సైజ్ అని అందరికీ ఒకేగా ఉండదు కదా ఫ్రెండ్స్. బస్ట్ అనేది వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా మనకి ఇక్కడ చెస్ట్ లూజ్తో సంబంధం లేదు, ఫ్రంట్ పార్ట్ వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఉంటుందన్నమాట. ఇలా బస్ట్ సైజ్ డిఫరెన్స్ ఉన్నప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో డాట్స్ని ఎలా మార్కింగ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి అనేది నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మన మెజర్మెంట్ బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ అనేది చాలా తక్కువ ఉంది, అంటే బస్ట్ తక్కువగా ఉన్నప్పుడు డాట్స్ని పర్ఫెక్ట్గా ఎలా మార్కింగ్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఈ బ్లౌజ్కి తగినట్టుగా డాట్స్ని నా మెథడ్లో ఎలా మార్కింగ్ చేస్తానో చూడండి ఫ్రెండ్స్. క్లాత్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని టూ లేయర్స్ అంటే టూ సైడ్స్ క్లాత్ కరెక్ట్గా ఉండేలా ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసినప్పుడు ఇంప్రెషన్ వచ్చింది కదా. ఇక్కడ నేను కప్ హైట్ కోసం త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను, కప్పు ఇంక్రీజింగ్ కోసం వన్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాను. బస్ట్ తక్కువ కాబట్టి వన్ ఇంచ్ సరిపోతుంది. సపోజ్ బస్ట్ మీడియంగా ఉంటే ఒకటి పావు ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలి. హెవీ బస్ట్ ఉన్నప్పుడు ఒకటిన్నర ఇంచెస్కి మనం టూ సైడ్స్ మార్కింగ్ చేయాలన్నమాట.
అలాగే బస్ట్ హెవీగా ఉన్నప్పుడు కప్పు హైట్ని కూడా పెంచ, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ హెవీగా ఉన్నప్పుడు బరువుకి క్రిందికి జారకుండా మనం కప్ని పైకి లిఫ్ట్ చేయాలి కాబట్టి కప్పు హైట్ని కూడా పెంచాలన్నమాట. నెక్స్ట్ సెకండ్ డాట్ని మార్కింగ్ చేయడం కోసం ఈ ఫ్రంట్ పార్ట్లో రెండు ముప్పావు ఇంచెస్కి ఈ విధంగా ఎగ్జాక్ట్గా మిడిల్లోకి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ థర్డ్ డాట్ని మార్కింగ్ చేసేటప్పుడు ఫస్ట్ డాట్కి క్రాస్గా ఈ విధంగా టేప్ని ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకుని ఎగ్జాక్ట్గా ఇక్కడ నాలుగు ముప్పావు ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ డాట్ని అయితే థర్డ్ డాట్ని మార్కింగ్ చేయాలి. ఇలా థర్డ్ డాట్ని ఫస్ట్ డాట్కి క్రాస్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకొని మనం మార్కింగ్ చేయాలి ఫ్రెండ్స్. చూస్తున్నారా, ఇలా మనం త్రీ డాట్స్ని మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ త్రీ డాట్స్ కరెక్ట్గా వచ్చాయా లేదా అనేది ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, ఇలా రౌండ్ షేప్లో త్రీ డాట్స్ అనేది కరెక్ట్గా రావాలి, లేదా ట్రయాంగిల్ షేప్లో అయినా త్రీ డాట్స్ని మనం మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా రౌండ్ షేప్ కానీ ట్రయాంగిల్ షేప్ కానీ వచ్చింది అని అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇలా త్రీ డాట్స్ని మార్కింగ్ చేసిన తర్వాత చెక్ చేసుకోవాలి. ఇలా మనం కంటితోనే చూసి చెక్ చేసుకోవచ్చు, కానీ మీకు నీట్గా అర్థం అవడం కోసం ఇలా మార్కింగ్ చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా మనం త్రీ డాట్స్ని స్టిచ్ వేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. బస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా ఈ త్రీ డాట్స్ని మనం అడ్జస్ట్ చేసాము అంటే క్లాత్ కరెక్ట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో త్రీ డాట్స్ని మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అలాగే ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ వేసేటప్పుడు కూడా లెఫ్ట్ రైట్ కరెక్ట్గా రావాలి. మీకు కన్ఫ్యూజన్ లేకుండా ఫ్రంట్ పార్ట్ లెఫ్ట్ రైట్ కరెక్ట్గా రావాలంటే ఖచ్చితంగా ఈ విధంగా బిగినర్స్ అయితే మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకొని స్టిచ్ వేసుకున్నామంటే ఫ్రంట్ పార్ట్లో కరెక్ట్గా ఈ డాట్స్ అనేది వస్తాయన్నమాట. నెక్స్ట్ లెఫ్ట్ రైట్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఇలా ఒక క్లాత్కి మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్ డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి అంటే ఖచ్చితంగా ఇలా మార్కింగ్ చేసుకొని సెకండ్ క్లాత్ని ఈ విధంగా ఫస్ట్ క్లాత్ మీద ప్లేస్ చేసుకున్నాము అంటే టూ క్లోత్స్కి నీట్గా ఇంప్రెషన్ వస్తుందన్నమాట. బిగినర్స్కి ఈ టిప్స్ చాలా యూజ్ అవుతాయి. అలాగే మీరు స్టార్టింగే చాలా ప్రొఫెషనల్ స్టైల్లో స్టిచ్చింగ్ చేయగలుగుతారనమాట. మీరు బ్లౌజ్ని ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా స్టిచ్ చేయాలి అని మాత్రం నేర్చుకోవద్దు ఫ్రెండ్స్. స్టార్టింగే ప్రొఫెషనల్ స్టైల్లో పర్ఫెక్ట్గా నేర్చుకోండి. బ్లౌజ్ని స్లోగా కట్ చేసినా స్లోగా స్టిచ్ చేసినా ప్రొఫెషనల్ స్టైల్లో నీట్గా నేర్చుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ మనం డాట్ని స్టిచ్ వేసేటప్పుడు క్లాత్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని క్రింది వైపున అలాగే పై వైపున ఇలా ఫస్ట్ అలాగే ఎండ్లో రఫ్ స్టిచ్తో స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ థ్రెడ్స్ని కట్ చేసేటప్పుడు కొంచెం థ్రెడ్ అనేది ఉంచిన తర్వాత కట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ క్లాత్ని మనం స్టిచ్ వేసేటప్పుడు ఖచ్చితంగా ఫస్ట్ అలాగే ఎండ్లో రఫ్ స్టిచ్తో స్టిచ్ వేసుకోవాలి. క్లాత్ని ఈ విధంగా ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకొని ఇలా మీకు డైరెక్ట్గా క్రాస్గా స్టిచ్ చేయడం రాకపోతే ఇలా స్కేల్ని ప్లేస్ చేసుకొని క్రాస్గా మార్కింగ్ చేసి స్టిచ్ వేసుకోండి. అప్పుడే మనకి డాట్స్ అనేది చాలా నీట్గా వస్తాయన్నమాట.
బిగినర్స్కి ఒకేసారి క్రాస్గా స్ట్రైట్గా స్టిచ్ వేయడం రాదు కదా, కాబట్టి ఈ విధంగా స్కేల్తో డ్రా చేసుకోండి. కొంచెం లేట్ అయినా పర్వాలేదు, ఒక్క రోజులోనే మీరు బ్లౌజ్ని స్టిచ్ చేయాలనేం రూల్ లేదు కదా ఫ్రెండ్స్. నిదానంగా స్టిచ్ చేయండి, ఒక టూ త్రీ డేస్ అయినా పర్వాలేదు. మీరు స్లోగా ఒక్కొక్క పార్ట్, ఒకరోజు బ్యాక్ పార్ట్ని, ఒకరోజు ఫ్రంట్ పార్ట్ని, ఒకరోజు స్లీవ్స్ పార్ట్ని అలా కట్ చేయండి. మీరు ఖర్చులు కరెక్ట్గా తీసుకోండి. ఇలా క్రాస్గా స్టిచ్ చేయడం రాలేదు అని అంటే స్కేల్ని ప్లేస్ చేసుకొని స్టిచ్. ఇలా మీరు డైలీ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు అంటే మీరు ఈజీగా వన్ డేలోనే ఒక బ్లౌజ్ని స్టిచ్ వేయగలుగుతారు. అలాగే ప్రాక్టీస్ చేస్తూ ఉంటే నిదానంగా ఒక టూ త్రీ అవర్స్లో ఒక బ్లౌజ్ని స్టిచ్ చేయగలుగుతారు నీట్ ఫినిషింగ్తో. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా డాట్స్ని స్టిచ్ వేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ క్లాత్ కూడా డాట్స్ని స్టిచ్ వేసుకుందాం. మీరు ఫాస్ట్ ఫాస్ట్గా స్టిచ్ చేయాలి అని నేర్చుకోవద్దు. అలాగే బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఒకేసారి క్లాత్ మీద కాకుండా ఫస్ట్ పేపర్ని బేస్ చేసుకుని కట్ చేయండి. ఎన్ని పేపర్లు వేస్ట్ అయినా పర్వాలేదు, కానీ క్లాత్ని వేస్ట్ చేయొద్దు ఫ్రెండ్స్. పేపర్ని బేస్ చేసుకొని కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం క్లాత్ల మీద నేర్చుకుందాం. ఇక్కడ ఒక క్లాత్కి మనం ఏ విధంగా అయితే స్టిచ్ వేసామో సేమ్ అదే విధంగా సెకండ్ క్లాత్ మీద స్టిచ్ వేయాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ అలాగే ఎండ్లో రఫ్ స్టిచ్తో స్టిచ్ వేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ డాట్స్ అనేది ఏ మాత్రం స్టిచ్చెస్ రిమూవ్ అయ్యాయి అంటే ఫ్రంట్ పార్ట్ ఫెయిల్ అయిపోతుంది. అందువల్ల ఖచ్చితంగా ఫస్ట్ అలాగే ఎండ్లో రఫ్ స్టిచ్ వేసుకోవాలి. బ్లౌజ్ చిరిగినా పర్వాలేదు, మనం వేసిన స్టిచ్చెస్ అనేది రిమూవ్ అవ్వకూడదు, అలాగే ఒక్క దగ్గర కూడా ఊడకూడదు అనమాట. ఈ విధంగా మనం స్టిచ్చెస్ వేయాలి. ఫస్ట్ అలాగే ఎండ్లో రఫ్ స్టిచ్ వేసుకొని ఇక్కడ థ్రెడ్ని కట్ చేసేటప్పుడు కొంచెం థ్రెడ్ అంటే ఒక హాఫ్ ఇంచ్ వరకు థ్రెడ్ని ఉంచేసి కట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా డాట్స్ని స్టిచ్ వేసిన తర్వాత ఖచ్చితంగా ఈ విధంగా నెయిల్తో రబ్ చేసుకోవాలి. చూసారా, ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ ఇంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసిన తర్వాత ఈ హైట్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. సెకండ్ డాట్ ఈ విధంగా రావాలి. సపోజ్ మీకు రాలేదు అని అంటే, ఒకవేళ ఎక్కువగా ఉందనుకోండి పొడవు ఫ్రంట్ పార్ట్ ఒక క్లాత్కి, మిడిల్లో మనం ఈ సెకండ్ డాట్ దగ్గర అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసిన తర్వాత ఖచ్చితంగా హైట్ని చెక్ చేసుకోవాలి. ఇలా ఈచ్ అండ్ ఎవ్రీ బిట్ని మనం చెక్ చేసి స్టిచ్ వేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ రెడీ అయ్యాక బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ వస్తుంది. టూ ఫ్రంట్ పార్ట్స్ పైకి క్రిందికి అనేది వెళ్ళదనమాట. ఇలాంటి ఎర్రర్స్ అన్నిటిని చెక్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ షేప్ బెల్ట్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.